సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము జ్ఞానము, ప్రేమ, ఆనందము ఇదే వైదిక కళ్యాణ గుణ సంపద. మొదటి భాగము మహాశివరాత్రి సందేశము. జ్ఞానము బ్రహ్మ, ప్రేమ విష్ణువు, ఆనందము శివుడు. ఇదే త్రిమూర్తితత్వమైన వైదిక కళ్యాణ గుణ సంపద. ఈ మూడు గుణముల చేత త్రిమూర్తి స్వరూపుడైన గురుదత్తుని సులభముగా గుర్తించవచ్చును. కానీ పామరులు అష్టసిద్ధులకు మహిమల ప్రదర్శనము ద్వారా గురువుగా దైవముగా గుర్తించుచున్నారు. ఈ పామరజనులు శిశువుల వంటివారు. ఎవడు కిరీటము ధరించి రాజు వేషములో వచ్చునో వాడినే రాజుగా తలచు అజ్ఞానులు. ఈ సిద్ధులు కొన్ని యంత్ర తంత్ర మంత్ర సాధనల ద్వారా ఎవరైనను సాధించుకొనవచ్చును. అనగా ఎవడైనను రాజు వేషమును వేయవచ్చును. కావున ఇట్టి పామరులు అట్టి క్షుద్ర మాంత్రికుల రాక్షసుల శిష్యులుగా మారి గుడ్డివానిని గుడ్డివారు పట్టుకుని వానితో సహా నిత్య నరకమను కోపములో పడుచున్నారు. వాడు కొన్ని సిద్ధులను సంపాదించిన వాడే కాని జ్ఞానాంధుడు. ఇట్టి గురువులే బాధక గురువులు. ఈ బాధిత గురువులు అంతరార్థమును వివరించి జ్ఞాన మార్గములో నడిపించలేనివారు. వీరు కేవలము బాహ్య దృష్టితో భౌతికార్థముతో ద్రవ్యతత్వమైన అజ్ఞానాంధకార మార్గములో శిష్యులను నడిపింతురు. వీరు యజ్ఞములను చేయించుటకు చందాలు వసూలు చేసి ఆ ధనములో తొంభై శాతము వారు సంగ్రహించి మిగిలిన పది శాతమును నేయిగా మార్చి అగ్నిలో దగ్ధము చేయుదురు. ఈ యజ్ఞముల వలన నేటి విజ్ఞాన శాస్త్రము ప్రకారముగా వాతావరణ కాలుష్యము పెరిగి అతివృష్టికి అనావృష్టికి దారి చే దారితీయుచున్నది.
ఈ గురువులు యజ్ఞములోని అంతరార్థమును వివరించలేరు. ఈ శిష్యులు కూడా వారి వారి లౌకిక కార్యములు నెరవేరుటకు చందాలనిచ్చుచున్నారే గాని విశ్వ కళ్యాణమునకు కాదు. ఆ చందాలను వాడు కాజేసి పారిపోవగా ఈ శిష్యులు వానిని పోలీసులకు పట్టించుచున్నారు. వాడు చేసినది అధర్మమే, కానీ వీరు చేసినది అధర్మము కాదా? నాకు కాంట్రాక్టు రావలయునని పదివేల రూపాయలు చందాగా ఇచ్చుచున్నాడు. ఆ వచ్చిన కాంట్రాక్టులో పది లక్షల ప్రజాధనమును అపహరించుచున్నాడు. వీడు కూడా ప్రజల నుండి చందాలు వసూలు చేసి ధనమును దొంగిలించినవాడు కాదా? వీరి దొంగతనము నిర్విఘ్నముగా నెరవేరుటకు దైవమునకు పదివేల రూపాయలు లంచమునిచ్చినాడు. వానిని పోలీసులు పట్టుకొన్న వీరికి పోలీసులు కన్నా కఠినులగు యమభటులు పట్టుకొందురు. నారాయణుని పాలనలో ఎవరును దేనిని తప్పించుకొనజాలరు. మనుష్య జన్మ కడు దుర్లభము. మనుష్య జన్మ వచ్చినను భగవంతుని చేరవలయునని శ్రద్ధ ఉండుట ఇంకనూ దుర్లభము. ఈ రెండు ఉన్నను మూడవది మరీ మరీ దుర్లభము. అది ఏమనగా నారాయణుడే నరరూపములో వచ్చి గురువుగా లభించుట. అట్టి పురుషునే అవతార పురుషుడు, మహాపురుషుడు లేక పురుషోత్తముడు అందురు. మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అనగా మనుష్య జన్మ దుర్లభము, మోక్షాసక్తి మరీ దుర్లభము, మహాపురుషుడు లభించుట మరీ మరీ దుర్లభము అని అర్థము. ఇట్టి బాధక గురువులు జ్ఞానతత్వము లేని వారైనందున జ్ఞానయజ్ఞమును చేయలేక కేవలము ద్రవ్య యజ్ఞములతో గురువులుగా కీర్తి పొందుటకు ప్రయత్నించెదరు. వీరికి అంతర్ముఖ దృష్టి లేక కేవలము బాహ్య దృష్టితో ఆడంబరముగా యజ్ఞములు చేయుట, గుడులు ఆశ్రమములు కట్టించుట, విచక్షణారహితముగా అన్నదానము చేయుట మొదలగునవి చేయుచుందురు. ఏ విధమైన పనియు చేసి సంపాదించుకొనుటకు చేతగాని పసిబాలుడు, వృద్ధుడు, వికలాంగుడు మరియు రోగగ్రస్తుడు ఈ నలుగురు మాత్రమే అన్నదానమునకు అర్హులు. కానీ ఈనాడు జరుగు అన్నదానములను చూచినచో కోటీశ్వరులు కూడా వచ్చి ప్రసాదము తినిన గాని వారి పనులు నెరవేరవని తలచి నాలుగు మెతుకులు నంజుకుని మిగిలినది పారవేయగా, ఆ విస్తళ్లను మురికి కుండీలలో పడవేయగా ఆ ఆహారము వలన రోగకారకములైన అనేక క్రిములు వర్ధిల్లుచున్నవి. చివరకు అన్నదానము రోగములను కలుగజేసి ప్రాణులను హింసించు సూక్ష్మక్రిములకు రాక్షసులకు చేరును. ఈ విధముగా ఈ అంధగురువులు చేయు స్వకీర్తి కామముతో కూడిన ఆడంబరములతో కూడిన బాహ్య భౌతిక దైవ కార్యములతో గురువులకు గాని శిష్యులకు కానీ విశ్లేషణ విచక్షణ లేవు. దీనికి కారణము బ్రహ్మతత్వగుణమగు జ్ఞానము లేకపోవుటయే. ఈ అజ్ఞానము చేత చేయు పనులన్నీయు మహాపాపమునకు దారి తీయుచున్నవి. కాన వీరందరూ శాశ్వత నరకమున పడుదురు. సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి అని గీత. అనగా ఈ మహాపాపమను సాగరమును దాటదలచినచో జ్ఞానము అను పడవను ఆశ్రయించుము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.